నమస్తే, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. అన్నార్తులకు అండగా అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్ల ఏర్పాట్లపై అన్ని వర్గాల ప్రజలు హర్షం. ప్రజా సమస్యల్ని ప్రాధాన్యత క్రమంలో పరిష్కారం చూపండి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. చీరాల వేదికగా జాతీయ స్థాయి ఫోటోగ్రఫీ పోటీలు. పోటీలకు వివిధ రాష్ట్రాల ఫోటోగ్రాఫర్స్ నుంచి విశేష స్పందన. విజేతల్ని ప్రకటించిన చీరాల కెమెరా క్లబ్ ప్రతినిధులు. పేదోడికి పట్టెడన్నం పెట్టాలనే తలంపుతో రాష్ట్ర ప్రభుత్వం తిరిగి పునః ప్రారంభించిన అన్నా క్యాంటీన్ల ఏర్పాట్ల పట్ల అన్ని వర్గాల ప్రజలు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాయ కష్టం చేసుకునే తమకు పొట్ట నింపుకునేందుకు రోజు వందల రూపాయలు ఖర్చవుతుందని అన్నా క్యాంటీన్ల ఏర్పాట్లతో ఐదు రూపాయలకే కడుపు నింపుకుంటున్నామన్నారు. పేదల ఆకలి తీర్చడం ప్రభుత్వాల బాధ్యత. ఏ ఒక్కరూ కూడా ఖాళీ కడుపుతో నిద్రపోకూడదనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు అన్నార్తులకు అండగా నిలుస్తున్నాయి. పేదలకు మూడు పూటల నాణ్యమైన రుచికరమైన భోజనం అందిస్తూ ప్రజల నుంచి మన్ననలు పొందుతున్నాయి. బాపట్ల జిల్లా వ్యాప్తంగా చీరాల, అద్దంకి, బాపట్ల, రేపల్లె నియోజకవర్గాల్లో మొదటి విడతగా ఏర్పాటు చేయగా ప్రస్తుతం ఒక్కొక్క అన్నా క్యాంటీన్లో ఉదయం అల్పాహారం మూడు వందల యాభై మందికి, మధ్యాహ్న భోజనం ఐదు వందల మందికి, రాత్రి భోజనం మరో రెండు వందలకి అందిస్తున్నారు. కాగా పట్టణాల్లో చిన్న చితక పనులు చేసుకునే శ్రామికులు, కర్షకులు, పేద బిక్కి వర్గాల ప్రజలకు ఈ క్యాంటీన్లు ఎంతగానో ఉపయోగపడుతూ ఆకలిని తీరుస్తున్నాయి. చిన్న చిన్న పనులు చేసుకునే కార్మికులు సైతం అన్నా క్యాంటీన్ల ఏర్పాటు పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. బయట విడిగా ఏ హోటల్కి వెళ్లి భోజనం చేసినా ఎనభై నుంచి వంద వరకు ఖర్చు అవుతుందని, కనీసం టిఫిన్ చేయాలన్నా సరే యాభై రూపాయలు వెచ్చించాల్సి వస్తుందని, అంతెందుకు ఓ టీ తాగాలన్నా సరే పది రూపాయలు అవుతుందని, అయితే అన్నా క్యాంటీన్లో మాత్రం ఐదు రూపాయలకే కడుపు నింపుతున్నారని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
నేను వ్యవసాయం పని చేస్తాను. ఇక్కడికి వస్తే టౌన్కి వచ్చేసరికి ఆకలి అయింది. హోటల్కి వెళ్దామన్నా చాలా డబ్బులతో కూడిన పని కదా దాంట్లో అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. చాలా బాగుంది, బాగా రుచిగా ఉంది. ఈరోజు ఎవరు ఏదో ఇదంట, డబ్బులు కూడా ఏం తీసుకోలేదు, మామూలుగానే ఫ్రీగానే పెట్టారు. ఐదు రూపాయలు కూడా తీసుకోలేదు, ఫ్రీగానే పెట్టేశారు. అన్ని కూరలు కానీ పెరుగు నిమ్మకాయ పచ్చడి అంతా బ్రహ్మాండంగా రుచిగా బాగా టేస్ట్గానే బాగుంది. చాలా మంచిగా జరుగుతుంది. పేద ప్రజలకి చాలా ఉపయోగకరమైంది. అందరూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు కానీ, చిన్న ఏదైనా పని చేసుకునేవాళ్ళు, లేదా ఏదైనా టౌన్కి వచ్చిన వాళ్ళు ఇట్లాగా నాకులాగా ప్రశాంతంగా తినెళ్ళొచ్చు. ఏ ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా ఉంది, రుచికరంగా చాలా సంతోషంగా ఉంది.
పని చేస్తారు సార్. మా బోటి కుర్రవాళ్ళకి అన్నం తినాలంటే దూరం వెళ్తుంది. ఇక్కడ ఐదు రూపాయలు భోజనం వచ్చింది కానీ మాకు ప్రశాంతంగా ఉంది సార్. బయట తింటే దాదాపు నూట యాభై రూపాయలు అవుతుంది సార్. ఇక్కడైతే ఐదు రూపాయలు సార్. బాగుంది, బ్రహ్మాండంగా ఉంది సార్. బ్రహ్మాండంగా బాగుంది. అందరికీ ఏ సమస్య లేకుండా బ్రహ్మాండంగా బాగుంది సార్. క్యాంటీన్ కూడా బ్రహ్మాండంగా ఉంది.
మా బోటు లేబర్కి ఒక అన్నం పెడుతున్నారు, సంతోషం. మేము కాయ కష్టం చేసుకుంటాం, ఏదో నాలుగు వందలు వస్తాయి. టయానికి ఈ మాత్రం అన్నం పెట్టాను, గొప్ప విశేషం. కానీ టయానికి ఇంటికి వెళ్ళాలంటే సగిలే దూరం అయిద్ది. కానీ అందుబాటులో అన్నం అన్నం పెట్టిన దేవతకి దండం. మెలిసి వంద రూపాయలు సార్, వందగా నూట యాభై ప్లేట్ భోజనం అయితే వంద, నూట యాభై, ఐదు రూపాయలకి ఏమొస్తుంది సారు? టీ రాట్లా, టీ ఆరు రూపాయలు సార్.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన అర్జీదారులు తమ సమస్యలు పరిష్కరించాలంటూ జిల్లా కలెక్టర్ వెంకటమురళికి వినతి పత్రాల ద్వారా విన్నవించారు. బాధితుల నుంచి వచ్చిన అర్జీలు ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన అర్జీదారులు తమ సమస్యలు పరిష్కరించాలంటూ కలెక్టర్ వెంకటమురళికి వినతి పత్రాల ద్వారా విన్నవించారు. మొత్తంగా తొంభై ఒక్క అర్జీలు రాగా ఇందులో రెవెన్యూ, సర్వే, పోలీస్, పురపాలక శాఖ, నీటిపారుదల, గృహ నిర్మాణం, చేనేత, దేవాదాయ, పంచాయతీరాజ్, స్కూల్ ఎడ్యుకేషన్ మొదలగు శాఖలకు సంబంధించిన అర్జీలు అందాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కరించడంలో అధికారులు అలసత్వం చేయరాదని తెలిపారు. అర్జీదారుల సమస్యను సంతృప్తికర రీతిలో పరిష్కరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ సుబ్బారావు, జిల్లా రెవెన్యూ అధికారి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు. నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని చీరాల కెమెరా క్లబ్ ఆధ్వర్యంలో రెండవ జాతీయ స్థాయి ఫోటోగ్రఫీ పోటీలు ఆన్లైన్ వేదికగా నిర్వహించడం జరిగిందని చీరాల కెమెరా క్లబ్ కార్యదర్శి శంఖం సురేష్ తెలియజేశారు. కాగా పోటీల్లో అనేక రాష్ట్రాలకు చెందిన ఫోటోగ్రాఫర్స్ ఎంతో ఉత్సాహంగా పోటీల్లో పాల్గొనున్నట్టు ఆయన తెలియజేశారు.
ప్రస్తుత సమాజంలో కనుమరుగవుతున్న ఫోటోగ్రఫీ రంగాన్ని తిరిగి వృద్ధిలోకి తెచ్చే క్రమంలోనే జాతీయ స్థాయిలో ఫోటోగ్రఫీ పోటీలు నిర్వహించడం జరిగిందని చీరాల కెమెరా క్లబ్ కార్యదర్శి శంకర్ సురేష్ తెలియజేశారు. ఈ క్రమంలో నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా చీరాల కెమెరా క్లబ్ ఆధ్వర్యంలో రెండవ జాతీయ స్థాయి ఫోటోగ్రఫీ పోటీలు ఆన్లైన్ వేదికగా నిర్వహించడం జరిగిందన్నారు. కాగా పోటీలు అనేక రాష్ట్రాల్లోని ఫోటోగ్రాఫర్స్ ఉత్సాహంగా పాల్గొన్నట్లు ఆయన తెలియజేశారు. పోటీల్లో కలర్, నలుపు, తెలుపు, మదర్ అండ్ చైల్డ్ అనే అంశాల మీద నిర్వహించడమన్నారు. ఫోటోగ్రఫీ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా విశాఖపట్నం చెందిన డాక్టర్ రమేష్, హైదరాబాద్ కు చెందిన విజయభాస్కర్ రెడ్డి, వీరేష్ బాబు వ్యవహరించారని తెలియజేశారు. కలర్స్ విభాగంలో మొదటి మూడు స్థానాల్లో వరుసగా డాక్టర్ గోపాల్ బెలోకర్, సంపత్ కుమార్, శ్రీరామ్, అలాగే నలుపు తెలుపు విభాగంలో వరుసగా సరస్వతిరావు, సూర్యప్రకాష్ రావు, సోమరాజులు ఎంపిక చేశారు. మదర్ అండ్ చైల్డ్ విభాగంలో మొదటి ముగ్గురు శ్రీనివాస్, మురళీకృష్ణ, వెంకటేశంతో పాటుగా మరో పదిహేను మందికి ప్రోత్సాహక బహుమతి అందజేయనున్నట్లు తెలియజేశారు. కాగా పోటీలు విజయవంతం కావడం వెనుక ఫోటోగ్రఫీ కమిటీ సభ్యులు యుగంధర్, నాగరాజు ఎంతగానో తోడ్పాటును అందజేశారని క్లబ్ కార్యదర్శి శంకర్ సురేష్ తెలియజేశారు.
నా పేరు శంకం సురేష్ అండి. నేను చీరాల కెమెరా క్లబ్ సెక్రటరీగా ఉన్నాను. నూట ఎనభై ఎనిమిదవ వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా మేము జాతీయ స్థాయిలో ఫోటోగ్రఫీ పోటీలు నిర్వహించినాము. దీనికి వివిధ ప్రాంతాల నుంచి అరవైకి పైగా మాకు ఎంట్రీస్ వచ్చినవి. అటు కలకత్తా నుంచి కానీ, మహారాష్ట్ర అమరావతి నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, ఆంధ్ర నుంచి కానీ వివిధ ప్రాంతాల నుంచి మాకు ఎంట్రీస్ వచ్చినాయి. వీటిల్ని మేము న్యాయ నిర్ణేతలుగా డాక్టర్ కె రషీబ్ గారు వైజాగ్, తర్వాత భాస్కర్ రెడ్డి గారు హైదరాబాద్, అట్లాగే వీరేష్ గారని ఆయన హైదరాబాద్ గారు, వీళ్ళంతా ఏఆర్పిఎస్లో ప్రముఖులు. వీళ్ళకి న్యాయ నిర్ణేతలుగా ఉంచి వాటిల్ని సెలెక్ట్ చేసి వాటిల్లో మూడు gold, first second third gold, silver, bronze, ఇట్లా మూడు మూడు లెక్కన మొత్తం తొమ్మిది బహుమతుల్ని సెలెక్ట్ చేశారు. ఇవి కాకుండా కన్సులేషన్ కింద మూడు సెక్షన్లకి మూడు ఐదులు పదిహేను బహుమతులు కూడా సెలెక్ట్ చేశారు. మన ఈ ఫోటోగ్రఫీ రంగం కనుమరుగైపోతున్న సందర్భంగా మేము దీన్ని బాగా అభివృద్ధి చేయటం కోసం అని చెప్పని, ప్రోత్సాహం చేయటం కోసం అని ఈ పోటీలు నిర్వహించాము. ఈ పోటీల్లో మా కమిటీ మెంబర్ ఈ కె యుగంధరు, తర్వాత పి నాగరాజు నాకు వెన్నంటి ఉండి సహాయ సహాయ సహకారాలు అందించారు. గెలుపొందిన అభ్యర్థులకు మా అకాడమీ తరఫు నుంచి మెడల్స్ ప్లస్ మా క్లబ్ నుంచి ప్రోత్సాహ బహుమతులు ఇవన్నీ కూడా మేము ఆన్లైన్ ద్వారా వారికి చేరేట్టుగా ప్రయత్నం చేస్తున్నాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం.